సీదాస్ గారు రాత్రి నిద్రపోతున్నారు ఆయన ఇంటి గోడకి కన్నం వేసి దొంగలు లోపలికి వెళ్లారు లోపలికి వెళ్ళిన తర్వాత ఏదో తులసీదాస్ గారు ఇంట్లో ఏముంటాయి ఉంటాయి ఓ జపమాల ఓ పురాణం పెట్టుకునేటటువంటి పీట ఇలాంటివేవో ఉంటాయి ఇంతకన్నా ఏమీ దాచలేదు దుర్మార్గుడు మూట కట్టుకుని వాళ్ళు ఆ మూట మెల్లిగా లాగేద్దామని అక్కడ పెట్టుకుని వాడు తల బయట పెట్టేటప్పటికి నీల సంకాశమైనటువంటి వర్ణంతో మిరిసిపోతున్న పాదాలు బంగారు పావుకోళ్లు కనబడ్డాయి వాడు కొంచెం పైకి ఎత్తి చూశాడు పట్టుబట్ట కొంచెం ముందుకు పెట్టిన మోకాలు నడుం విశాలమైనటువంటి వక్ష స్థలం ఆ పక్కన భూమి మీద ఉంచి ఉండి తిరిగినటువంటి ధనస్సు దాన్ని పట్టుకుని ఒక ఆయన ఇలా చూస్తున్నాడు చూసి తల లోపలికి అదే బయట ఎవడో ధనస్సు పట్టుకుని ఉన్నాడు రా అన్నాడు రెండో దొంగత రెండో వాడు కొంతసేపు అయ్యాక తలపైట్టాడు పెడితే ఆయనే కాదురా పక్కన ఎర్రగా ఇంకో ఆయన కూడా ఉన్నాడు రా అని మళ్ళీ లోపలికి వెళ్ళిపోతారేమో వెళ్ళిపోతారేమోనని తెల్లారే వరకు కూర్చున్నారు వాళ్ళిద్దరు వెళ్ళారు ఆఖరికి తెల్లవారిపోయింది తెల్లవారిపోయింది అంటే తెలవారిపోయాక తులసీదాస్ గారు నిద్రలేస్తారా తెల్లవారుజాము సమయం అయింది తులసీదాస్ గారు నిద్రలేచ్చారు ఇలా బయటకు వచ్చేటప్పటికి దొంగలిద్దరు ఉన్నారని మూట కట్టుకుని